ప్రతి సంవత్సరం నవంబర్ 26న భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటోంది. దీన్నే సంవిధాన్ దివస్ అని కూడా అంటారు. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగ అసెంబ్లీ రాజ్యాంగాన్ని స్వీకరించింది. ఆ తర్వాత 1950 జనవరి 26 నుంచి భారత్లో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. 2015 నవంబర్ 19న కేంద్ర ప్రభుత్వం నవంబర్ 26ను రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటిస్తూ గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చింది. అప్పటి నుంచి మనం ఏటా నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు మాట్లాడుతూ రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు.
ఎన్నికలతో పాటు ఏ విధమైనటువంటి ఒక మనకు రాష్ట్రాలలో మధ్యన సత్సంబంధాలు ఎట్లుండాలి అంటే ఏ అంశాలు కూడా మనం ఈ దీంట్లో రాజ్యాంగంలో ఉంటుంది.
ప్రపంచంలో ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉందన్నారు. కానీ మన దేశంలో విపత్కర పరిస్థితులు ఎదురైనా ఎలా ఎదుర్కోవాలో రాజ్యాంగంలో ఉందని వెల్లడించారు. ఎన్నికలు ఎలా నిర్వహించాలి, రాష్ట్రాలతో సంబంధాలు ఎలా ఉండాలి అనే తదితర అంశాలు రాజ్యాంగంలో ఉన్నట్లు చెప్పారు.
అన్ని అంశాలపైన ఆ రోజు రాజ్యాంగం రచించిన వారు చర్చించి మనకు రాజ్యాంగం ఇవ్వడం జరిగింది.
దేశంలోని వివిధ పార్టీలు, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిన వ్యక్తులు అంతా కలిసి అన్ని అంశాలపై చర్చించి రాజ్యాంగాన్ని రూపొందించి తెలపాలన్నారు.
అయితే ఈ రాజ్యాంగం వెనక అనేక మంది బుద్ధిజీవులు, మేధావులు, ఈ దేశంలో అన్ని రంగాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, దాదాపు కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చేసినప్పుడు 299 మంది ఉన్నట్టుంది.
రాజ్యాంగం వెనుక త్యాగాలు ఉన్నాయని వారి కృషిని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. అవసరాన్ని రాజ్యాంగంలో సవరణలు చేశామన్నారు. ఇందులో ప్రాథమిక హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయన్నారు.
పార్టీషన్ తర్వాత మళ్ళీ 299 అయింది. అంతకుముందు 389.
రాజ్యాంగ దినోత్సవం వెనుక పెద్ద చరిత్ర ఉందని తెలిపారు.
వీరందరూ కూడా 3 సంవత్సరాలు
ప్రపంచంలో రాజ్యాంగాన్ని ఎవరూ చేతితో రాయలేదు, ఒక్క భారత్లోనే అది సాధ్యమైందని తెలిపారు.
11 సెషన్స్ వాళ్ళు ఆ ఒక చర్చించి ఒక రాజ్యాంగాన్ని మన దేశానికి ఇవ్వడం జరిగింది, ప్రజలకి ఇవ్వడం జరిగింది. ఈ రాజ్యాంగం వెనుక త్యాగాలు ఉన్నాయి.
Exactly sir.
త్యాగాల సంబంధించినటువంటి ఒక దాంట్లో భారతదేశానికి రాబోయే తరానికి అవసరాలు ఉన్నాయి. మీరు చూడండి, రాజ్యాంగం ఇంతవరకు అట్నే ఉన్నది. మనం అవసరం బట్టి మధ్య మధ్య మనము అమెండ్మెంట్ చేసుకున్నాం, సవరణ చేసుకున్నాం.
సవరణ చేసుకుంటూ వచ్చాం.
కానీ ఇదే రాజ్యాంగం మీద ఈరోజు దేశమంతా నడుస్తుంది.
కరెక్ట్.
ప్రభుత్వాలు ఉన్నా లేకున్నా మన దేశాన్ని నడిపించేది రాజ్యాంగం.